Welcome to o ten T V. Vijayawada press club లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ బై జై భీమ్ అసోసియేషన్ఎన్టీఆర్ జిల్లా నూతన కమిటీ ఎన్నిక జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు పత్తిపాటి కిరణ్ బుజ్జి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బివిఎస్ నారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కిరణ్ బుజ్జి మాట్లాడుతూ, జైభీం అసోసియేషన్ ఏర్పాటు దగ్గర నుండి ఏపీఎస్ఆర్టీసీలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి వారి సహకారంతో పరిష్కరిస్తున్నట్టు ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన స్త్రీశక్తి పథకాన్ని మరింత సమర్థవంతంగా పనిచేసే విధంగా ఆర్టీసీ కార్మికులు కృషి చేస్తున్నారని తెలిపారు. ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరించాలని కోరారు. ఉచిత బస్సు సౌకర్యం ఉన్న సర్వీసులో బాన్ మాన్ సర్వీస్ ప్రవేశపెట్టాలని అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఓవర్ రైడింగ్ కేసుల పట్ల యాజమాన్యం సానుకూలంగా స్పందించాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. పెండింగ్లో ఉన్న బకాయిలను త్వరగా చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. గ్యారేజీ సిబ్బందిని త్వరగా రిక్వెస్ట్ చేయాలి. బస్సులు బ్రేక్డౌన్ విషయంలో మెకానిక్ సిబ్బందిని చార్జ్ చేసి సీటు ఇచ్చే విధంగా నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ సభ్యులు ఆమోదంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా టి విజయారెడ్డి, జిల్లా కార్యదర్శిగా వికే మూర్తి, కోశాధికారిగా నక్క కాంతారావు కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని తెలుపుతూ ఎన్నికైన సభ్యులకి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు మాట్లాడుతూ, తలా జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని డిపోల్లో కార్యవర్గాలను ఏర్పాటు చేస్తామని, కార్మికుల సమస్యలపై అసోసియేషన్ తరపున పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశానికి ఎన్టీఆర్ జిల్లాలో పలు డిపార్ట్మెంట్ల నుంచి కార్మికులు, మహిళా ఉద్యోగులు, నా ఆపరేషన్, గ్యారేజ్ ఉద్యోగ కార్మికులు పాల్గొన్నారు.
కమిటీలు వేసాం, రెండు జోనల్ కమిటీలు వేసాం, మరి డెబ్బై రెండు డిపో కమిటీలు వేసాం. ఇంకా నూట ముప్పై డిపోలు కాబట్టి ఇంకా యాభై ఎనిమిది డిపోల్లో మా క- మా యొక్క అసోసియేషన్ లేదు. డెబ్బై రెండు డిపోల్లో ఉంది. ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై రెండు జిల్లా, ఇది ఇరవై రెండో జిల్లా కమిటీ. ఇంకా నాలుగు జిల్లాలో కమిటీలు వేయవలసి ఉంది. కాబట్టి అవి కూడా ఫుల్ఫిల్ చేసుకొని ఒక రాష్ట్ర మహాసభను ఏర్పాటు చేసుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మంచిది. అందరికీ నమస్కారం. ఏపీపీటీ జైభీమ్ అసోసియేషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కమిటీలు వేస్తూ మరి ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో ఈ జైభీమ్ అసోసియేషన్ కమిటీ వేయటానికి మేము రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా మేము ముందుకు వచ్చి ఉన్నాం. ఈ దరిమిలా ఇక్కడ మీటి సమావేశాన్ని ఏర్పాటు చేసి జిల్లాలో మరి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. టీవీజీ రెడ్డి గారిని జిల్లా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులుగా, మరి వికే మూర్తి గారిని జిల్లా ప్రధాన కార్యదర్శిగా, మరి ఎన్ కాంతారావు గారిని జిల్లా కోశాధికారిగా, ఎన్ సుధాకర్ గారిని జిల్లా పబ్లిసిటీ సెక్రటరీగా, మరి ఇంకో కొంతమంది సభ్యులతో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని కొంతమంది సభ్యులతో జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకనూ మరి బడుగు బలహీన వర్గాలు ఆర్టీసీలో ఫలాలు అందలేక అనేక యూనియన్లో మేజర్ యూనియన్లు ఉన్నా కూడా మరి కొంతమందికి న్యాయం జరుగుతుంది. అట్టడిగిన అట్టడిగిన వర్గాలకి అందరికీ న్యాయం జరగాలని అనేక డిపోల్లో కుల వివక్షత, పక్షపాతము, చాట్ల కాడ వివక్షత జరుగుతుంది. ఆ దరిమిల మేము ఈ జైభీమ్ అసోసియేషన్ ఏర్పాటు చేసి అన్ని వర్గాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఆదేశ ఆయన ఈ మహానుభావుడు కలగన్న కలల స్వరాజ్యాన్ని అన్ని వర్గాలకి సమానంగా అందాలని, ఆ విధంగా ఆర్టీసీలో కూడా అన్ని వర్గాలకు సమానంగా న్యాయం జరగాలని మేము అన్ని డిపోల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని జోన్లో కమిటీలు వేసుకుంటూ మరి ఈ రోజు ఈ ఎన్టీఆర్ జిల్లా కమిటీ వేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా మేము ముందుకు పోతూ ఎక్కడ ఏ విధమైన మా జైభీం కార్యకర్తకు అన్యాయం జరిగినా మేము ముందుంటామని, ఎక్కడ ఏ విధంగా అయినా అన్యాయం జరగనీయకుండా మేము పోరాటం చేస్తామని, మరి ప్రభుత్వం మరి విలీనం చేసినా కూడా మమ్మల్ని ఎన్జిఓస్లో కలిపినా కూడా ఇంకా ఆర్టీసీకి ఇంకా అన్యాయం జరుగుతూనే ఉంది. మరి కొన్ని ఈహెచ్ఎస్ కార్డుల విషయంలో, ఆరోగ్య విషయంలో కానీ, మరి ఇంకా మరి డిఎల్ కానీ, మరి ఎరియర్స్ కానీ ఇంకా ఆర్టీసీలో ఇంకా ఏమీ లేదు. రెండు వేల నాలుగు అవతల వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగ ఎన్జిఓస్లో కలిపినా కూడా రెండు వేల నాలుగు అవతల ఉన్న ఎంప్లాయీస్ అందరికీ పెన్షన్ రావాలనే విధానం మరి ఎన్జిఓస్లో ఉంది. మరి ఎన్జిఓస్లో కలిపిన మమ్మల్ని కూడా రెండు వేల నాలుగు అవతల ఉన్న రిక్రూట్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని, ఇంకా ఈ విధంగా మేము అనేక సమస్యలతో ముందుకెళ్తూ ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి వచ్చిన మరి ఎనిమిది డిపోల అధ్యక్ష కార్యదర్శులకు విలేక.